హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకు వచ్చేసాను. అంటే నాకు అర్జెంటుగా ఉన్నప్పుడు నేను ఇలా కట్ చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఈ లైనింగ్ వచ్చేసి పాలిస్టర్ మిక్స్ అనమాట, ప్యూర్ కాటన్ కాదు. అందుకని నేను వాష్ చేయలేదు, అలాగే వేసేస్తున్నాను, వాటర్లో తడపలేదనమాట. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ తీస్తాను చూడండి. ఇలా ఓపెన్ షర్ట్ వైపు నుండి జాయింటింగ్ మన వైపున ఉండాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తాను. ఫస్ట్ కింద కొంచెం ఎక్స్ట్రాలు నీట్గా కట్ చేసేసుకోవాలి. మనం ఎలా కట్ చేసామా, ఎవరెవరు ఏ స్టైల్లో కట్ చేశారో అదంతా పక్కన పెడితే మనకు చివరికి వచ్చేసరికి బ్లౌజ్ అనేది కస్టమర్కి పర్ఫెక్ట్గా సెట్ అవ్వాలి అదనమాట. ఎవరెవరి స్టైల్ వాళ్ళది, నా స్టైల్ అయితే ఇదనమాట. కింద చూడండి, ఒక హాఫ్ ఇంచు కుట్ల కోసం అయితే వేసేసుకున్నాను. ఇది కంపల్సరీ కుట్ల కోసం అనేది క్లాత్ వదిలేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క హైట్ చెక్ చేసుకోవాలి. చూడండి, బ్లౌజ్ నడుము లూజు హైట్ ఈ రెండు చూసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చ్ చేసుకొని ఈ విధంగా జాయింట్ ఉంది కదా మన దగ్గర, అక్కడ ఈ జాయింట్ పార్ట్ వచ్చేటట్టు పెట్టేసుకొని ఇలా టైట్ కుట్ల దగ్గరికి ఎక్స్ట్రా క్లాత్ వరకు మార్కింగ్ పెట్టేసుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ ఇవ్వాలి, ఎందుకంటే బ్యాక్ డాట్ కోసం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క హైట్ అనమాట, బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు ఎక్కడి నుంచి మనం కింద హాఫ్ ఇంచ్ వదిలేసాం చూడండి, అక్కడ నుంచి పెట్టేసుకోవాలి. పైన ఖర్చు కూడా పావు ఇంచు కలిపి పెట్టేసుకొని సైడ్ వైపున కూడా ఒక లైన్ వేసేయాలి. ఇప్పుడు ఈ క్లాత్ అంతా మనకు బ్యాక్ పార్ట్కి అవసరం అనమాట. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజు నేను ఇంతకుముందు ఎలా చెప్పేదానంటే ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు లాగినట్టుగా క్రాస్గా పట్టేసుకొని వస్తుందని, కానీ ఇప్పుడు అలా చూపించట్లేదు, ఎందుకంటే చాలామందికి ఆ మెథడ్ అర్థం అవ్వట్లేదు అనమాట. కాబట్టి ఇలా కూడా మనం చెక్ చేసుకోవచ్చు ఎలా బ్యాక్ పార్ట్లో. కాకపోతే ఏమవుతుంది ఇక్కడంటే బ్లౌజ్ నీట్గా సెట్ చేయడం రావాలి మనకి, ఎందుకంటే సాగిపోయి ఉంటుంది బ్లౌజు, షోల్డర్ జంపింగ్ అవుతూ ఉంటుంది కొంతమందికి అలా. కాబట్టి ఈ షోల్డర్స్ అనేది అటు ఇటు పోకుండా మనం వేసుకున్నప్పుడు, అంటే మనం వేర్ చేసినప్పుడు ఎలా ఉంటుంది బాడీ మీద అనేటట్టుగా నీట్గా పెట్టేసుకొని అటు చివరన చంక కింద కుట్టు నుంచి ఇటు చివరన చంక కింద కుట్టు ఉంటుంది కదా టైట్ కుట్టు, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. నెక్ అనేది పైకి లేచినట్టుగా అలా ఉండకూడదు అనమాట, నీట్గా ఉండాలి. ఈ విధంగా నీట్గా సెట్ చేసేసుకొని చెస్ట్ అనేది చెక్ చేసుకోవాలి. ఇంక ఇది పర్ఫెక్ట్ చెస్ట్ అనమాట, మీరు ఎలాంటి మార్పు చేయాల్సిన పని లేదు. నాకైతే ఫోల్డింగ్ మీద 19 ఇంచులు, 19 అంటే 19 ఇంచెస్ వచ్చిందనమాట. దాంట్లో హాఫ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను 9.5 వచ్చేసి ఇక్కడ చెస్ట్ కోసం పెట్టేశాను. మనకు చెస్ట్ లూజ్ ఎంత, ఫుల్ రౌండ్ చెస్ట్ లూజ్ ఎంత అంటే మనకు డబల్ ఫోల్డింగ్ మీద 19 వచ్చింది. అదే 4 ఫోల్డింగ్స్ ప్లస్ చేసుకుంటే అంటే 19 19 ఎంత అవుతుందో అది మనకు చెస్ట్ అనమాట. అంటే ఎంత 38 ఇంచెస్ వచ్చేసి చెస్ట్ లూజు. నడుం లూజ్ ఎంత ఉంది, 8.5 ఇంచులకు ఒక్క గీత తక్కువ ఉందన్నమాట. 8.5కి సరే ఒక్క గీతతో ఏముందని 8.5 కలిపేసుకుంటే 34 ఇంచెస్ నడుం లూజ్ అనమాట. ఇక్కడ మనకు అర్థమైపోయింది కదా, 34 ఇంచెస్ నడుం లూజు, 38 ఇంచెస్ చెస్ట్ లూజు. ఇక్కడ ఈ చెస్ట్ దగ్గర కూడా ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. మరి బ్యాక్ నెక్ ఎలా పెట్టేసుకోవాలి, నెక్ లూజ్ ఎలా పెట్టుకోవాలి అనేది అయితే చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని నెక్ కూడా మార్కింగ్ పెట్టేసేయాలి. ఎక్కడికి వచ్చిన దానికంటే ఒక పావించి పైకి మార్కింగ్ పెట్టేసి అక్కడికి ఒక లైన్ వేసేసి పెట్టుకోవాలి. వీలైతే ఎక్కువగా బ్రాడ్గా తొడగరండి, నెక్ చిన్నగా వేసుకుంటారు కాబట్టి నేను నెక్ విడ్త్ 2 ఇంచెస్ పెట్టాను, పైన కింద వచ్చేసి 2.5 పెట్టాను అనమాట. పైన 2.5 పెట్టేసాను అనుకోండి వీళ్ళకి నచ్చదనమాట అలా. కాబట్టి కస్టమర్కి తగ్గట్టుగా మనం స్టిచ్ చేసి ఇవ్వాలి కాబట్టి పైన వచ్చేసి 2 ఇంచెస్, కింద వచ్చేసి 2.5 పెట్టేసి నెక్ రౌండ్ అయితే తిప్పేయాలన్నమాట. ఇలా రౌండ్ కూడా మరీ బ్రాడ్గా తిప్పకూడదు, మామూలు రౌండ్గా తిప్పేసేయాలి. ఎందుకంటే వీళ్ళు కొంచెం పెద్దవాళ్ళని ఎక్కువ మరీ పెద్దగా ఉంటే వేసుకోరనమాట. ఇంకా షోల్డర్, ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఖర్చులతో సహా కలిపి పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా కుట్టడానికి ఖర్చు క్లాత్ పెట్టేసుకొని మార్కింగ్ పెట్టేసుకొని చంకదింపు అనేది సైజ్ ప్రకారం మార్కింగ్ ఇవ్వండి. ఇక్కడ సైడ్ కుట్ల వైపున చూసుకొని పావించి పైకే మార్కింగ్ వేయాలి, ఎందుకంటే కుట్టేసరికి దిగుతుంది కాబట్టి. ఇప్పుడు ఈ చంక భాగాన్ని, ఈ షోల్డర్ భాగాన్ని ఇప్పుడు నేను స్కేల్ పెట్టి కలిపేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా కలిపేసుకొని ఇక్కడ మూలన 1.25 ఇంచులకు చంక రౌండ్ అనేది తిప్పేసేయాలన్నమాట నీట్గా. ఈ విధంగా నీట్గా తిప్పేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్యాక్ సైడ్ షోల్డర్ దగ్గర నుంచి చంక టైట్ కుట్టు వరకు ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ 8 ఇంచులు ఉందన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ 8 ఇంచులు ఈ చెస్ట్ లైన్ వరకు సరిపోతుందా లేదని పైన పావించి కుట్టు కుదిలేసుకొని ఈ విధంగా టేప్ పెట్టేసి టేపును లాగకుండా ఫ్రీగా తిప్పుతూ చెక్ చేస్తే ఈ చెస్ట్ లైన్ వరకు మనకు ఎంత వచ్చిందో చూసుకోవాలన్నమాట. నాకు కరెక్ట్గా 8 ఇంచులు వచ్చింది కాబట్టి నాకు ఈ చెస్ట్ అనేది సరిపోతుంది. అలాగే బ్యాక్ డాట్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా వేసేసుకోవాలి. ఇప్పుడు నీట్గా కట్ చేస్తున్నాను చూడండి. ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో ఆ విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేయాలి. మొత్తం కూడా నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేస్తే ఫ్రంట్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈ బ్యాక్ డాట్ నుంచి సైడ్ వైపున క్రాస్గా కొద్దిపాటి క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వల్ల బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా కట్ చేసేసి ఎక్కడికక్కడ టక్స్ ఇచ్చేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ తీసేద్దామండి. మీటర్ లైనింగ్ ఇచ్చింది కస్టమర్, మనకు సరిపోతుంది ఎలాగో. ఇదైతే పాలిస్టర్ మిక్స్ అనమాట, అందుకని నేను వాష్ చేయలేదు. ప్యూర్ కాటన్ అనుకోండి, ఖచ్చితంగా వాటర్లో తడుపుతాను అనమాట. ఒక సైడ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసాం కదా, ఇంకొక సైడ్ వచ్చేసి హ్యాండ్స్ తీసేద్దాం. ఇలా 4 ఫోల్డింగ్స్గా వేసేసుకోవాలి. మనం ఏది కట్ చేసినా కూడా జాయింటింగ్ అనేది మన సైడ్ ఉండాలన్నమాట. బిగినర్స్కి ఇది అర్థం కాక అటు ఇటు వేసేసి పాడైపోయిన తర్వాత ఆలోచిస్తుంటారనమాట. చూడండి, ఇక్కడ కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి చిన్న డిస్టర్బెన్స్ ఏమీ అనుకోదు. ఒక కస్టమర్ బ్లౌజ్ అయితే పట్టించింది 26 జనవరికి అనమాట. పాప కోసము గాజులు తీసుకుంటానక్క, మ్యాచింగ్ క్లాత్ ఇవ్వంటే ఇస్తున్నాను అనమాట. ఇక్కడ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసేసాను చిన్న పాపకు అనమాట. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి కింద కస్టమర్ ఏం చెప్పిందంటే బ్లౌజు హ్యాండ్ హైట్ పెంచమందనమాట. హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం వేసేసుకొని ఇంకా 1 ఇంచ్ అంతా నేను పెంచేసాను అనమాట. హైట్ పెంచమంది. దీనికి వచ్చేసి పైపింగే కాబట్టి నేను హెమ్మింగ్కి ఎక్స్ట్రా అయితే పెట్టుకోవట్లేదు. ఇక్కడ మీరు హెమ్మింగ్ చేయాలనుకుంటే మాత్రం మనం ఉన్న హైట్ కంటే 1.25 ఇంచులు లేదా 1.5 ఇంచు వరకు పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా హ్యాండ్ పెట్టేసుకొని హైట్ దగ్గరికి చంక డౌన్ దగ్గరికి మార్కింగ్ ఇచ్చేసి హైట్ దగ్గరకు ఒక లైన్ వేసేయాలి. ఇప్పుడు ఇది మనకు ఆమ్ రౌండ్ ఎంత ఉంది, 8 ఇంచులు ఉంది కదా, మనకు ఒక 3.25 ఇంచుల చంక డౌన్ ఉంటే సరిపోతుంది అనమాట. కరెక్ట్గానే ఉంది సైజ్కి. షోల్డర్ దగ్గర 1.5 ఇంచు వదిలేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ ఇచ్చేయడం అనమాట. ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, 8 ఇంచులు చంక టైట్ కుట్టు మనకి సరిపోతుంది. ఎక్స్ట్రా చిన్న ముక్క పడుతుందండి లైనింగ్కి, అది ఎందుకంటే కుట్లలోకే వెళ్ళిపోతుంది. కానీ కస్టమర్ ఎప్పుడైనా విప్పుకున్నప్పుడు అలా ఉండాలి కదా, దానికోసం చిన్న ముక్క అయితే జాయింట్ పడుతుంది. ఇంకా మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నీట్గా కట్ చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర టక్స్ ఇంపార్టెంట్ అనమాట. అలాగే చంక టైట్ కుట్టు దగ్గర కూడా టక్స్ ఇచ్చేసుకోండి. ఎందుకంటే మనం లోతు తీస్తాం కదా, కరువు తీస్తాం కదా. ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచ్ వదిలేసుకొని ఈ చంక టైట్ కుట్టు మనం టక్స్ ఇచ్చాం కదా, దాని మిడిల్లో 3/4 ఇంచు లోతు ఉండేటట్టు తీయండి. మిడిల్లో ఉండాలి, స్టార్టింగ్లో సన్నగా, మిడిల్లో 3/4 ఇంచు ఉండాలి. మళ్ళీ ఎడ్జ్కి వచ్చేసరికి సన్నగా ఉండాలన్నమాట, చివరికి వచ్చేసరికి అలా తీయాలి. ఇంకా మనకు హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు కరువు తీసిన పార్ట్ అనేది మనం ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు స్టిచ్ వేసుకోవాలన్నమాట. మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ తీద్దాం. ఇంకా బ్లౌజ్ అనేది మనం బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేస్తే ఫ్రంట్లో ముఖ్యంగా చూసుకోవాల్సింది ఫ్రంట్ హైటేనండి. ఫ్రంట్ హైటు కరెక్ట్గా తీసామంటే బ్లౌజ్ సెట్ అవుతుందన్నమాట. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా క్రాస్గా వేసేసుకోవాలి. క్రాస్ కటింగ్ కదా, అటు ఓపెన్స్ ఉంది, జాయింటింగ్ నా వైపునే ఉంది. బ్లౌజ్ మొత్తం కట్ చేసే వరకు మనం స్టార్టింగ్లో ఎలా వేసుకున్నామో అలాగే ఉంచుతారనమాట. నేను దాన్ని మార్చను. ఇంకా ఇప్పుడు వచ్చేసి చూడండి, చంక దగ్గర చిన్న ముక్క పడ్డా పర్వాలేదు, కానీ నెక్ సైడ్ జాయింట్లు రాకూడదు అనమాట. దానికోసం బ్యాక్ పార్ట్ ఇలా క్రాస్గా వేసేసుకొని నెక్ సైడ్ స్కేల్తో లైన్ కొడుతున్నాను చూడండి. అది నేను కరెక్ట్ లైన్ కొట్టాను అనమాట. ఒక పావించు కొద్దిగా కుట్టు కోసం ఎక్స్ట్రాగా పెట్టుకోండి, ఎందుకంటే నెక్ అనేది వి షేప్లో అవుతుందన్నమాట కుట్టిన తర్వాత. నేను ప్రతిసారి కొంచెం ఎక్కువగా గీస్తాను, కానీ మీకు వీడియోలో ఎప్పుడు చెప్పలేదు, అందుకే డౌట్ ఉండొచ్చు కదా అని చెప్పేసి ఈ వీడియోలో క్లారిటీ కోసం 2 లైన్స్ అయితే వేశాను నెక్ సైడ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తం నీట్గా మార్కింగ్ వేసేసుకున్నాం కదా, ఈ విధంగా మార్కింగ్ వేసేసుకున్న దగ్గర ఈ చంక దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ కర్వ్ అనేది తీసేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా రౌండ్ తిరిగే దగ్గర ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అనమాట. సైజ్ ఏ సైజ్ అయినా అవ్వనివ్వండి, ఫ్రంట్లో హాఫ్ ఇంచ్ తీస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ అనేది బ్లౌజ్తో చెక్ చేసుకుంటే సాగిపోతుంది అనమాట. స్ట్రేట్ కటింగ్ అనుకోండి బ్లౌజ్తో చెక్ చేసుకోవచ్చు, అదే క్రాస్ కటింగ్ అనుకోండి బ్లౌజ్ని ఇలా నీట్గా పెట్టేసి ఎంత వచ్చిందో చూసుకోండి, దానికి ఖర్చు 1 ఇంచ్ కలిపి పెట్టేసుకోండి. నాకు 12 ఇంచులు వచ్చింది, నేను ఇక్కడ 13 ఇంచులు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఖర్చు అనేది పైన కింద ఖర్చు కుట్టు వేస్తాం కదా, దానికి వెళ్తుంది అనమాట. సైడ్ వైపున అలాగే చంక దగ్గర నుంచి సైడ్ క్రాస్ బెల్ట్ అతుక్కుంటాం కదా, అక్కడి వరకు చెక్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ ఇలా తీసేసుకొని పైన పావించి కుట్టు కోసం వదిలేసుకొని ఇలా నీట్గా రౌండ్గా సెట్ చేసుకోండి. మనం బాడీ మీదకి వెళ్తే ఎలా ఉంటుందో అలా సెట్ చేసుకొని ఈ వచ్చిన దానికంటే పావించి బయటికి లైన్ వేసుకోండి, ఎందుకంటే స్టిచ్ వేసినప్పుడు మళ్ళీ ఎక్కువ అవుతుంది. అలాగే నీట్గా పెట్టేసుకొని కింద ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఒక పావించు బయటికి మార్కింగ్ వేశాను కదా. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ ఇచ్చేసుకొని క్రాస్ బెల్ట్ షేప్ ఇచ్చేసుకోవడమే. ఇంకా చూడండి, ఈ విధంగా ప్రతిదీ సైజ్ ప్రకారం చెక్ చేసుకోవాలి. కొన్ని మెజర్మెంట్స్ ప్రకారము ఫార్ములా ప్రకారం కుడితే ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలా ఉంటుందండి, అందరి బాడీ ఒకేలా ఉంటుంది. మనం ఫార్ములా వేసి కుడితే కొన్నిసార్లు సెట్ అవ్వదన్నమాట. కాబట్టి ఇలా సైజ్ ప్రకారం కుట్టాలి. ఒకవేళ సైజు లేదు, బాడీ మెజర్మెంట్స్తో ఎలా కుట్టాలి అనే డౌట్ మీకుంటే నేను ఖచ్చితంగా బాడీ మెజర్మెంట్స్ బ్లౌజులు నా దగ్గర ఉన్నాయి, ఖచ్చితంగా మీకు వీడియో తీసైతే పెడతానండి. చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. మనకు సైడ్ వైపున కొంచెం క్లాత్ ఎక్కువగా కట్ చేస్తున్నాను అనమాట, ఉక్స్ పట్టి కాజా పట్టికి ఎక్కువగా గ్యాప్ రాకుండా. ఈ చంక దగ్గర చిన్న ముక్క జాయింట్ అయితే పడుతుంది. ఇంకా డాట్స్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా మెయిన్ డాటు, ఉక్స్ పట్టికి మిడిల్లో ఇంకో డాటు, ఆమ్ రౌండ్ సైడ్ అనేది మనం మెయిన్ డాట్ వేసేస్తే వస్తుందన్నమాట. ఇంకా ఈ మిగిలిన క్లాత్లో ఒక క్రాస్ బెల్ట్ అయితే వస్తుందండి. అంటే 2 లేయర్స్ వస్తాయి. ఇంకా 2 లేయర్స్ ఏదైనా చూసి వేయాలి. ఇంకా 2 లేయర్స్ వచ్చేసి శారీలో పీస్ అనమాట. హుక్స్ సైడ్ ఉన్న క్రాస్ బెల్ట్ తీసుకొని మనకి ఎంత ఉందో అంత ఒరిజినల్ పెట్టేసుకొని 1 ఇంచ్ ఖర్చు కలుపుకొని కట్ చేస్తే సరిపోతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఏదైనా అర్థం కాలేదు, మీకు ఏదైనా డౌట్ ఉంది, ఏదైనా ఇంకా క్లియర్గా కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియో రూపంలో పెడతానన్నమాట.
నాకు పని ఎంతున్నా, వర్క్ ఎంతున్నా మీరు ఏదైనా అడిగితే దానికి సంబంధించిన వీడియో పెట్టాలని ఖచ్చితంగా ప్రయత్నిస్తానండి. కొన్నిసార్లు లేట్ అవ్వచ్చు, కానీ ప్రతిసారి అలా అవ్వనివ్వను అనమాట. ఈ బ్లౌజ్ కట్ చేశానండి, చాలా చిన్నగా వచ్చింది. ఎలాగోలా సరిపెట్టేసి స్టిచ్చింగ్ అయితే చేశానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.